Rating kitchen. ఇవాల్టి వీడియోలో మనం కాలీఫ్లవర్తో సాయంత్రం పూట పిల్లల ఆకలి అన్నప్పుడు సింపుల్గా ఇలాగా స్నాక్స్ చేసి పెట్టండి. దీనికోసం ఒక కాలీఫ్లవర్ తీసుకుంటున్నాను. దాన్ని ముక్కల కింద కట్ చేసుకోండి. ఏ సైజులో అయినా మనం విడదీసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద నీళ్లు పెట్టుకోండి. 1 లీటర్ వరకు వేసుకొని నీళ్లు బాగా మరగనివ్వండి. నీళ్లు బాగా మరిగిన తర్వాత ఈ కాలీఫ్లవర్ని దానిలో వేసేసుకోవాలి. కాలీఫ్లవర్ వేసిన తర్వాత ఒక 3 నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. మీరు ఎప్పుడు కూడా ఇలాంటి స్నాక్స్ చేసి ఉండరు. చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగా కాలీఫ్లవర్ అంతా ఉడికిపోయిన తర్వాత ఒక స్ట్రైనర్లో వేసేసుకొని వడకెట్టేసుకోండి నీళ్ళన్నీ పోయేలాగా. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. కాలీఫ్లవర్ చల్లారే వరకు అలానే పక్కన పెట్టేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోండి ఉడికేయలేదో. ఉడకనట్లయితే మళ్ళీ ఉడికించుకోండి. చేత్తో పట్టుకొని చూసినట్లయితే కొంచెం ముక్కలు ముక్కలుగా అయిపోవాలి. అప్పుడే మనకి కాలీఫ్లవర్ ఉడికింది అన్నట్టు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని పొయ్యి మీద కళాయి పెట్టుకొని 1 స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత సోంపు 1 స్పూన్ వేసుకోండి. ఈ సోంపుని కొంచెం ఫ్రై చేసుకోండి. సోంపు వేయడం వల్ల బాగా టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ 2 ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఈ ఉల్లిపాయలు మనం మరీ ఎక్కువ వేయించకుండా ఒకసారి కలుపుకోండి. మొత్తం అంతా బాగా వేయించవసరం లేదు, జస్ట్ ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీనిలో మనం కరివేపాకు ఒక రమ్మ వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఒక 5 తీసుకొని వేసుకోండి. అల్లం చిన్న ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మరీ ఎక్కువ అవసరం లేదు, ఒక చిన్న హాఫ్ ఇంచ్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలిపేసుకొని ఇప్పుడు దీనిలో మనం ఎండుమిరపకాయలు ఒక 5 వేసుకొని మళ్ళీ కలిపేసుకోండి. ఇలా వేసిన తర్వాత కొబ్బరికాయని ఒక చెక్క తీసుకొని ముక్కల కింద కట్ చేసుకోండి. ముక్కల కింద కట్ చేసుకొని కొబ్బరి కూరలో తీసుకొని 1 కప్పు వరకు కొబ్బరి కూర వేసుకోవాలి. ఇది పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి కాకుండా పచ్చి కొబ్బరి తీసుకోవాలి. ఎంత ఫ్రెష్గా ఉంటే అంత టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కలుపుకొని దీన్ని కూడా ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో పుట్నాల పప్పు 1 కప్పు వేసుకోవాలి. పుట్నాల పప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత దీనిలో మనం పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసిన తర్వాత మనం కొంచెం మొత్తం అంతా కూడా డ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. అలానే మాడిపోకుండా కలర్ మారి కొంచెం అన్నీ కూడా డ్రై అయిపోవాలి. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. కాలీఫ్లవరు చల్లారిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, మనకి పూర్తిగా చల్లారిపోయింది, ఉడికిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. దానిలో ఈ చల్లారిపోయిన కాలీఫ్లవర్ని దీనిలో వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా బరకగా ఉండేలాగా మిక్సీ చేసుకోవాలి. అలా అని మరీ మెత్తగా పిండిలాగా అయిపోకూడదు, కొంచెం బరకగా చూడండి ఒకసారి ఇలా ఉండేలాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసేసుకోవాలి.
మొత్తం అంతా వేసుకున్న తర్వాత నెక్స్ట్ అదే మిక్సీ గిన్నెలో ఆల్రెడీ మనం వేయించుకున్నాం కదా ఉల్లిపాయలు, పుట్నాలు, కొబ్బరి ఇవన్నీ కూడా చల్లారిపోయింది. వీటిని కూడా మిక్సీలో వేసుకొని దీన్ని కూడా బరకగానే మిక్సీ చేసుకోవాలి. దీన్ని కూడా మెత్తగా చేయకూడదు, బరకగా ఉండేలా చూడండి. ఇలాగా మొత్తం అంతా బరకగా అయిన తర్వాత ఒకసారి మధ్య మధ్యలో మూత తీసి చూస్తూ ఉండండి, లేదంటే మెత్తగా త్వరగా అయిపోద్ది. ఇలా బరకగా అయిన తర్వాత అదే బౌల్లో మనం దీన్ని కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో మనం రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం వేసుకోండి, ఫ్రెష్ కొత్తిమీర. అప్పటికప్పుడు ఫ్రెష్ కొత్తిమీర వేసుకున్నట్లయితే తినేటప్పుడు కూడా మనకి మధ్యలో తగులుతూ ఉంటుంది, ఫ్లేవర్ కూడా ఎక్కువ తెలుస్తుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు 4 చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒకవేళ చిన్నపిల్లలు ఉన్నట్లయితే పచ్చిమిరపకాయలు వేసుకోకుండా ఓన్లీ ఎండుమిరపకాయల వరకే సరిపోతుంది. నెక్స్ట్ దీనిలో మనం 1 కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం పుట్నాలు తీసుకున్నామో, కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం పిండి తీసి వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న తర్వాత చూడండి ముద్దలాగా అయిపోవాలి. ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్న రౌండ్ బాల్స్లా తయారు చేసుకోవాలి. ఇక్కడ బాల్స్ చేసేటప్పుడు మరీ పెద్దగా ఉండేలా కాకుండా చిన్న చిన్న బాల్స్ చేసుకోండి. ఎంత చిన్నగా చేసుకుంటే అంత మనకి కరకరలాడుతూ బాగా ఉంటాయి. ఇలాగే మొత్తం అన్నీ కూడా బాల్స్ అన్నీ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. ఒకవేళ ఇలా రౌండ్ బాల్స్ లాగా వద్దు అనుకున్న వాళ్ళు ఉంటే వడల్లాగైనా మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం రెడీ అయిన తర్వాత పొయ్యి మీద నూనె పెట్టుకొని నూనె బాగా వేడైన తర్వాత వీటిని దానిలో వేసేసుకొని మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే గరిటె పెట్టేయకుండా కొంచెం కలర్ మారాలి. కలర్ మారిన తర్వాత వెనక వైపు తిప్పుకోండి. ఇవి మనకి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకొని స్ట్రెయినర్లోకి తీసేసుకోండి. ఇవన్నీ కూడా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఇవి ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత అదే నూనెలో మనం కరివేపాకుని ఒక రొమ్మ తీసుకోండి. కరివేపాకు ఒక రొమ్మ తీసుకొని అదే నూనెలో వేయించేసుకోవాలి. పకోడీలు చేసినప్పుడు మనం ఎలా కరివేపాకు వేయించుకుంటామో అలాగే కరివేపాకు కూడా వేయించేసుకొని వీటి మీద వేసేసుకోండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు, ముసలి వాళ్ళ వరకు కూడా తినే అంత మెత్తగా చక్కగా ఉంటాయి. చాలా డిఫరెంట్ టేస్ట్ కూడా.
కాలీఫ్లవర్తో చేసే రెండవ రెసిపీ ఇది కూడా మనం వేడి నీళ్ళలో వేసి వడకెట్టేసుకొని, నీళ్లు వడకెట్టిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో వేసుకోండి. పెళ్లి భోజనాల్లో మనకి చేసే విధానం బట్టి ఇలా తయారు చేస్తున్నాను.
నీళ్లు తడి ఎక్కువ ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత దీనిలో 1 స్పూను ధనియాల పొడి వేసుకోండి. అర స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోండి. ఇది హోమ్ మేడ్ గరం మసాలా, మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చు. 4 స్పూన్ల వరకు కార్న్ఫ్లవర్ తీసుకోవాలి. తర్వాత 4 స్పూన్లు బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మైదా కావాలంటే తీసుకోవచ్చు, కానీ నేను హెల్తీగా తయారు చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి బియ్యం పిండి తీసుకున్నాను. నెక్స్ట్ దీనిలో 1 స్పూను కారం వేసుకోండి.
రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకొని ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా ఈ పిండి అన్నీ కూడా మనకి కాలీఫ్లవర్ పట్టేలా బాగా కలిపేసుకోండి. పొడి పొడిగా ఉన్నట్టు అనిపించినట్లయితే కనుక ఒక్క చుక్క నీళ్ళు వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. లైట్గా ఇలా జల్లుకున్నట్టు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. కావాల్సిన వాళ్ళు ఉంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఫుడ్ కలర్ లేకుండానే తయారు చేసుకుంటున్నాను. మొత్తం అంతా కలుపుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ పొయ్యి మీద ఉడికేలోపు పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని నూనె వేసుకొని, నూనె బాగా వేడైన తర్వాత కాలీఫ్లవర్ మొత్తాన్ని కూడా ఇలా వేసేసుకోండి. ఒకదాని మీద ఒకటి వేసుకున్నా కూడా మనకి వేయించిన తర్వాత ఒకదానికొకటి విడిపోతూ ఉంటాయి. ఇప్పుడు బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించేసుకోండి. మరీ ఎక్కువ నూనెలో అయితే మనకి నూనె వేస్ట్ అవుతుంది కాబట్టి తక్కువ నూనె వేసుకొని మనం కొన్ని కొన్ని వేయించుకోవచ్చు. ఇలా మొత్తం అంతా కూడా నూనె వేసుకొని నూనె బాగా వేడైన తర్వాత కాలీఫ్లవర్ మొత్తాన్ని కూడా ఇలా వేసేసుకోండి. ఒకదాని మీద ఒకటి వేసుకున్నా కూడా మనకి వేయించిన తర్వాత ఒకదానికొకటి విడిపోతూ ఉంటాయి. ఇప్పుడు బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించేసుకోండి. మరీ ఎక్కువ నూనెలో అయితే మనకి నూనె వేస్ట్ అవుతుంది కాబట్టి తక్కువ నూనె వేసుకొని మనం కొన్ని కొన్ని వేయించుకోవచ్చు. ఇలా మొత్తం అంతా కూడా బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించేసుకోండి. ఇక్కడ నేను ఫుడ్ కలర్ వేయకపోయినా కానీ కారం అనేది చూడండి ఎర్రగా ఉంది. పచ్చికారం తీసుకున్నాను, మసాలా కారం కాకుండా. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగే మొత్తం కాలీఫ్లవర్లన్నీ కూడా వేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. లంచ్ బాక్స్లోకి మా పిల్లలకి ఇలాగా సాంబార్లో కానీ లేదంటే రసం పెట్టినప్పుడు కానీ పప్పు చేసినప్పుడు కానీ ఇలా కాలీఫ్లవర్ని ఫ్రై చేసి ఇచ్చేస్తూ ఉంటాను. కావాలనుకున్న వాళ్ళు ఇలానే తినేవచ్చు, లేదంటే అలా జీడిపప్పు కొంచెం వేసుకొని ఇలా అయినా
కాలీఫ్లవర్తో రెండు రకాల కొత్త రెసిపీస్ తయారు చేసుకున్నాం. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే like, share, subscribe my channel. Thank you for watching.